హాయ్ అండి. మనకు తెలిసిన వ్యాధులు కొన్నైతే తెలియని వ్యాధులు బోలెడు. కొన్ని వ్యాధుల గురించి విన్నప్పుడు ఇలాంటివి కూడా ఉంటాయా అని ఆశ్చర్యమేస్తుంది. అలా నేను విన్న వాటిలో ఒకదాని గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది నేను విన్నప్పుడు నేను కూడా ఓ ఇలా కూడా జరుగుతుందా అని అనుకున్నాను. ఈ మధ్య మా రిలేటివ్స్లో ఒక అమ్మాయి బాగా వెయిట్ వచ్చేసింది. అందరూ చాలా సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయి ఇప్పుడు లావు వచ్చింది అనుకున్నారు. మామూలుగా అమ్మాయి చాలా సన్నగా ఉండేది. ఆ తర్వాత నీరు వచ్చింది అని కూడా అనుకున్నారు. ఆ తర్వాత అడుగు తీసి అడుగు వేయలేని స్థితి, మడమల నొప్పులు, కీళ్ళ నొప్పులు చాలా ఎక్కువగా వచ్చేసాయి. వెంటనే చెన్నై తీసుకెళ్లారు. అప్పుడు డాక్టర్స్ చెప్పింది ఏంటంటే బాడీలో యూరిక్ యాసిడ్ శాతం పెరిగింది అని. ఇది శరీరంపై తీవ్ర ప్రభావం చూపుతుందంట. ఆ సమయంలో కొందరికి కీళ్ళు గట్టిపడడం, వారి చేతులు కాళ్ళు గాయపడడం, మరికొందరిలో పాదాల్లో వాపులు, అలసట, మడమలలో నొప్పులు ఇలాంటి సమస్యలు వస్తాయి. ఆ అమ్మాయి అయితే పాపం పెయిన్స్తో బాగా అల్లాడిపోయింది. ఇలాంటివి రాకుండా ఉండాలన్నా, వచ్చిన తర్వాత దాని నుండి ఉపశమనం పొందాలన్నా ఈ పండ్లు తినడం చాలా మంచిది. ఆ పండ్లు ఏంటంటే కమలాలు, ఆరెంజెస్. ఇది తినడం వల్ల మన శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిలను నియంత్రిస్తుందంట. ఇందులో మనందరికీ తెలిసిందే విటమిన్ సి ఉందని. ఇది మూత్రపిండాల ఆరోగ్యాన్ని మెరుగుపరిచి యూరిక్ యాసిడ్ స్థాయిలను నియంత్రిస్తుంది. అంతేకాదు కీళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి. మరొక పండు కివి. ఇందులో యూరిక్ యాసిడ్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడే అనేక పోషకాలున్నాయి. ఇందులో potassium, vitamin C, folate, vitamin E ఉన్నాయి. ఇది యూరిక్ యాసిడ్స్ నియంత్రణలో సహాయపడుతుంది. మరొక పండు స్ట్రాబెర్రీస్. ఇవి కూడా యూరిక్ యాసిడ్ను నియంత్రించడంలో సహాయపడతాయి. ఇందులో విటమిన్ సి ఉంటుంది. ఇది కీళ్ళ నొప్పుల నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది. ఇంకా fibre, calcium, vitamin C, magnesium వంటి పోషకాలు ఇందులో ఉన్నాయి. యూరిక్ యాసిడ్ స్థాయిలను నియంత్రించే మరొక పండు పైనాపిల్. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది ఫైబర్ ప్యూరిన్ను జీర్ణం చేయడంలో సహాయపడుతుంది. ఇది యూరిక్ యాసిడ్ స్థాయిను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఈ పండ్లన్నీ కూడా యూరిక్ యాసిడ్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. ఆరోగ్యం పాడైన తర్వాత జాగ్రత్త పడడం కన్నా రాకముందే జాగ్రత్త పడితే ఆరోగ్యంగా ఉండొచ్చు. మనం తినే ఆహారంతోనే మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇది అందరికీ తెలుసు. కానీ తినాల్సిన ఆహారం వదిలి తినకూడని ఆహారం తింటూ ఎక్కువగా మందుల మీద ఆధారపడి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. ఈ విషయంలో మీరు గనక ఏకీభవిస్తే ఒక లైక్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో మీ ముందుంటాను.